Hi all, welcome to my YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఏం చూద్దామంటే, మనకు మండే రోజు నెక్స్ట్ I mean ఇప్పుడు నెక్స్ట్ మండే రోజు న్యూ మూన్ ఉంది కదా, అంటే అమావాస్య. సో మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు కదా, న్యూ మూన్ ఫుల్ మూన్కి మన ఫీలింగ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి, అంటే ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది అని చెప్పేసి. సో చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా. సో అలా ఈ న్యూ మూన్కి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. అంటే ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అతని ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, అండ్ అతని కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, అండ్ అవుట్కమ్ ఏంటి అనేది అయితే మొత్తం కంప్లీట్గా చూద్దాము. అంటే ఫీలింగ్స్ ఇంటెన్షన్స్ రెండు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో అన్నీ చూద్దాము క్లియర్గా. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబరు, నా mail I D and Instagram I D provide చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీలో ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకుంటే మాత్రం అదే వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వనివి మీకు కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఆ మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది జెండర్ జెండర్ బేస్డ్ రీడింగ్ అయితే కాదు, ఏ జెండర్ అయినా చూడొచ్చు. అంటే లైక్ ఎందుకు ఇది చెప్తున్నాను మరీ మరీ అని అంటే, మేబీ నేను చెప్పే దాన్ని బట్టి మీకు ఈ రీడింగ్స్ ఓన్లీ గర్ల్స్ కోసమేనా అన్నట్టు చాలామందికి డౌట్ వస్తుంది. సో ఇది గర్ల్స్ బాయ్స్ అని కాదండి, ఏ జెండర్కైనా కూడా ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఇది just energy based reading. Energies అయితే కనెక్ట్ అవుతే మాత్రం ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుంది. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదా, మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవ్వాలి అని అంటే మీరు వీడియోని లైక్ చేయాలి అని చెప్పేసి. సో వీడియోస్ని లైక్ చేస్తే మీ ఎనర్జీ అనేది నాకు కనెక్ట్ అవుతుంది. సో that మీకు హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అయ్యేలాగా వీడియోస్ అయితే రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇది టైం బేస్డ్ రీడింగ్ కూడా కాదు. మీకు ఈ వీడియో ఎప్పుడు మీ ముందుకు వస్తుందో అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది రెజనేట్ అవుతుంది. ఓకే, సో చూద్దాము ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, అతని ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అనేది మొత్తం అయితే. Okay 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 Four of Cups, the Magician and Eight of Swords. Okay, Oh, pool, nice. Page of wands, okay. Queen of cups, nice. So ఇక్కడ ప్రజెంట్ మీ సారీ ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే, ఆ పర్సను తనకున్న ఆపర్చునిటీని చూడట్లేదు అన్నట్టయితే అనిపిస్తుంది. అంటే సంథింగ్ ఏదో మీ పర్సన్ సాడ్నెస్లో ఉన్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే అది దేని రిలేటెడ్ అయినా కావచ్చు, ఓన్లీ మీ రిలేషన్ గురించే కాదు, మేబీ తనకు వేరే ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, ఇంకా లైక్ కెరీర్ రిలేటెడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేబీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో తనకు సాటిస్ఫాక్షన్ లేకపోవడం అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీ పర్సన్కి నాకు ఇక్కడ కొంచెం ఎమోషనల్ రిలేటెడ్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మేబీ మీ సిచ్యువేషన్ కావచ్చు, మీ కనెక్షన్ గురించి కావచ్చు, లేదు అనుకుంటే తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి కావచ్చు. ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్కి ఏమంటారు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. అంటే ఈ పర్సన్కి డివైన్ ఆఫర్ చేస్తుంది ఒక ఆపర్చునిటీ, కానీ ఆ పర్సన్ ఆ ఆపర్చునిటీ సైడ్ చూడట్లేదు. అంటే ఇప్పుడు మనకు ఆబ్వియస్లీ తెలుసు కదా, if in case ఏమన్నా మనం సాడ్నెస్లో ఉన్నామనుకోండి, మన దగ్గర ఎన్ని ఉన్నా ఏమున్నా కూడా మనకు అంత హ్యాపీనెస్ని ఇవ్వవు అని చెప్పేసి అనిపిస్తుంది కదా. అంటే ఏంటంటే ఈ పర్సన్కి ఏదో కావాలి, అది కాకుండా వేరేవి ఏమున్నా కూడా ఆ పర్సన్కి హ్యాపీనెస్ అనేది అయితే లేదు అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. మేబీ మీ కనెక్షన్ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు, నాకు ఇక్కడ ఎమోషనల్గా అయితే ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతుంది, అయి ఉండొచ్చు మీ కనెక్షన్ గురించి. అండ్ డివైన్ అయితే ఆఫర్ చేస్తుంది అతనికి, కానీ అది అతను సారీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఓకే, సో ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అంటే స్ట్రక్ అయిన ఫీలింగ్ వస్తుంది పర్సన్కి. నేను ఇందాక చెప్పాను కదా సాడ్నెస్లో ఉన్నారు మీ పర్సన్ అని చెప్పేసి. సో ఆ పర్సన్ కూడా ఇంటెన్షన్స్ ఆ పర్సన్కి ఇలానే అనిపిస్తున్నాయి. అంటే ఆ పర్సన్ ఏదో స్ట్రక్ అయ్యారు ఒక ఎనర్జీలో అన్నట్టయితే చూ అనిపిస్తుంది. అంటే ఆ పర్సన్ కావాలనే కొన్ని చూడట్లేదు అనమాట. అంటే అది మేబీ ఆ పర్సన్కున్న సిచ్యువేషన్స్ వల్ల, లేకపోతే ఫ్యామిలీ ప్రెజర్ వల్లనో, లేకపోతే ఏదో సంథింగ్ కొన్ని ఆ పర్సన్కి అర్థమవుతున్నాయి, ఆ పర్సన్ వాటి మీద ఫోకస్ చెయ్యాలి అన్నట్టు, కానీ ఆ పర్సన్ ఫోకస్ చెయ్యలేకపోతున్నారు. సో అదే చూపిస్తుంది ఇక్కడ. అండ్ ఆ పర్సన్ ఫీలింగ్స్ ఏంటంటే ఆ పర్సన్ ప్రజెంట్ తన ఉన్న సిచ్యువేషన్ని మొత్తం కంప్లీట్గా చేంజ్ చేయాలి, ఆ సిచ్యువేషన్ అంతా తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అన్నట్టు ఆ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు.
సో ఎలా అంటే ఇప్పుడు మేబీ సిచ్యువేషన్ ఏదైనా మంచిగా లేదనుకోండి, ఇప్పుడు మీ మీ కనెక్షన్లో సిచ్యువేషన్ మంచిగా లేకపోతే ఆ కనెక్షన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అన్నట్టయితే ఆ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ జాబ్ రిలేటెడ్ కానీ లేదంటే ఫ్యామిలీ ప్రెజర్స్ ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పాను కదా ఇందాక. సో వాటి గురించి కూడా తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అన్నీ అని చెప్పేసి అయితే ఆ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఓవరాల్ ఎనర్జీ ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పాను కదా, అన్ని సిచ్యువేషన్స్ ఆ పర్సన్ కంట్రోల్లోకి తెచ్చుకోవాలని చెప్పేసి థింక్ చేస్తున్నారు అని చెప్పేసి. సో అందుకే దానికోసం ఒక న్యూ బిగినింగ్ అంటే పాతవన్నీ వదిలేసి పాస్ట్లో అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పేసి ఇప్పుడు పర్సన్ ఏమనుకుంటున్నారంటే కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే లైఫ్లో న్యూ బిగినింగ్ అనమాట. ఓన్లీ మీ రిలేషన్ ఒక్కటే కాదు, వేరే థింగ్స్లో కూడా న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అన్నట్టయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అని అంటే మీరు ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి ఏదో ఒక న్యూ బిగినింగ్ చేస్తున్నారు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే మీరు కూడా ఏంటంటే కెరీర్ రిలేటెడ్ ఏమన్నా బిజినెస్ చేయాలనుకున్నా, సో ఇలాంటి కొందరు బిజినెస్ చేయాలనుకున్నా, కొందరు కెరీర్ జాబ్ గురించి, సో ఇలా అనమాట మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేస్తున్నారు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు మీ గురించి. అండ్ ఇక్కడ ఈ రిలేషన్లో అవుట్కమ్ ఏంటంటే ఈ రిలేషన్ పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది నాకు. అంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ తన కంట్రోల్లోకి అన్ని సిచ్యువేషన్స్ని తెచ్చుకోవాలని అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పేసి. సో మీరు కూడా మీ ప్యాషన్స్ మీద వర్క్ చేస్తున్నారు కాబట్టి ఇంతకు ముందులాగా మీ పర్సన్కి మీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ లేవన్నమాట. ఎప్పుడైతే మనము ఎవరైనా కాదు, ఇప్పుడు మీ మీద మీరు వర్క్ చేసుకున్నారనుకోండి, అంటే మన మీద మనం వర్క్ చేసుకున్నాము అని అంటే ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది కదా, దాన్ని చూసి రిమైనింగ్ పర్సన్స్ అట్రాక్ట్ అవుతారనమాట. అది ఓన్లీ మీ పర్సన్ అన్నట్టే కాదు, అట్రాక్ట్ అవుతారు ఇన్ the sense నెగిటివ్గా తీసుకోకండి, జస్ట్ మీతోటి మాట్లాడాలి, మీతోటి ఉండాలి, మీ పాజిటివ్ ఎనర్జీని ఫీల్ అవ్వాలి అన్నట్టు ఇలా చాలామంది మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట మీ సరౌండింగ్స్లో ఉండరు. సో అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. సో అందుకే నాకు ఇక్కడ ఈ కనెక్షన్లో గ్రోత్ అయితే కనిపిస్తుంది. సో మీరు అదే స్టేజ్లో ఉండండి. అంటే ఇప్పుడు మీరు మీ మీద మీరు వర్క్ చేసుకొని మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ మీరు కొంచెం గ్లో అవుతున్నారు అనుకోండి, అదే ఎనర్జీలోనే ఉండండి, మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళకండి. ఎందుకు అని అంటే మనకు చేంజెస్ అనేవి జరుగుతూ ఉన్నప్పుడు బ్యాక్ మనకు మనల్ని డ్రా చేయడానికి చాలా సిచ్యువేషన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడం కానీ, ఆ ఫీలింగ్స్ పాస్ట్ గుర్తు రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మీరైతే మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళకండి, మీరు ఇదే ఎనర్జీలోనే ఉండండి. మీరు ప్రజెంట్ పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేస్తున్నారు అన్నట్టు.
ఒకవేళ చేయకపోతే మాత్రం చేయడానికైతే స్టార్ట్ చేయండి. సో ఇప్పటికైనా స్టార్ట్ చేయండి, ఒక న్యూ బిగినింగ్ మీ లైఫ్లో అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో అయితే మీ కనెక్షన్ అయితే పాజిటివ్గా టర్న్ అవుతుంది. మీ పర్సన్ ఈ మొత్తం మీ సిచ్యువేషన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇది ఏమంటారు, ఈ కనెక్షన్ ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ తోటి వీటన్నిటితోటి ఉంటే అవన్నీ కూడా క్లియర్ చేసి ఈ కనెక్షన్ అయితే ఇంప్రూవ్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. సో దానికోసం మీ పర్సన్ తన సిచ్యువేషన్లో అంటే తన లైఫ్లోని సిచ్యువేషన్స్ అన్ని తన కంట్రోల్లోకి రావాలన్నట్టు కూడా అనుకుంటున్నారు. సో that మీ దగ్గరకు వచ్చి ఈ కనెక్షన్ని ఏమంటారు ఈ గ్రోత్ చేసుకోవచ్చు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. చాలా చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు మీ పర్సను. అండ్ మీరు కూడా పాజిటివ్గా ఉన్నారు ప్రజెంట్. మీరైతే మళ్ళీ పాస్ట్లో వాటి గురించి ఆలోచించి సాడ్నెస్గా ఫీల్ అయ్యి అలాంటివి అయితే చేయకండి. పాస్ట్ని అంతా గుర్తు చేసుకోకండి, వదిలేసేయండి. మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేయండి, మీ మీద మీరు వర్క్ చేయండి. మీ పర్సన్ ఆటోమేటిక్గా మీకు అట్రాక్ట్ అవుతాడు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు. ఓకే, సో ఇంకా చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే. సారీ, వీడియోలో నాకు కొంచెం కాఫ్ ఎక్కువ వస్తుంది, please ignore it. Okay, two of cups, knight of cups. Okay okay so ఇక్కడ చూసారు కదా కప్స్ ఎనర్జీని మళ్ళీ కప్స్ ఎనర్జీ సారీ కప్స్ ఎనర్జీని మళ్ళీ కప్స్ ఎనర్జీసే క్లారిఫై చేస్తున్నాయన్నమాట. అంటే మీకు ఎమోషనల్గా ఆఫర్ అయితే వస్తుంది, అంటే మీ పర్సన్ నుంచి ఆఫర్ వస్తుంది అండ్ మీ పర్సన్కి కూడా మీ మీద love ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు కెరీర్ కూడా గ్రోత్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఈ పర్సను మీతోటి ఎమోషనల్గా ఆఫర్ ఇవ్వాలి, ఈ పర్సన్కి మీ మీద love ఉంది, దాన్ని మీకు చూపించాలి, మీకు ఆఫర్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీతోటి హ్యాపీ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు, అంటే హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి మీతోటి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో చాలా చాలా positive energy. New moon effect మీ పర్సన్ ఫీలింగ్స్ మీద చాలా మంచిగా పడ్డట్టుంది. అంటే మీ పర్సన్ కూడా రియలైజ్ అవుతున్నారు, మీ పర్సన్ కూడా చేంజ్ అవుతున్నారు అనమాట. అంటే ప్రీవియస్గా మీరు చూసిన మీ పర్సను ఇప్పుడు ప్రజెంట్ మీ ఈ పర్సను డిఫరెన్స్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. అంటే చేంజ్ అవుతున్నారు ఆ పర్సన్స్ కూడా. నైస్, యాక్చువల్లీ మీ పర్సన్స్ చేంజ్ అవుతే మీ దగ్గరికి తొందరగా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది.
Two of Pentacles, okay, the High Priestess, the Hermit. Okay, నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ కూడా రియలైజ్ అవుతున్నారు అని చెప్పేసి. సో రియలైజ్ అవుతున్నారు అని అన్నానో లేదో హెర్మిట్ కార్డ్ వచ్చింది చూడండి. హెర్మిట్ కార్డ్ ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసి ఇన్ని వీడియోస్ చూసారు కదా, ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇక్కడ ఏంటంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతకడం అనమాట. అంటే ప్రీవియస్గా ఏం జరిగినాయి, అది ఎలా జరిగినాయి, ఎందుకు జరిగినాయి, ఇలాంటివన్నీ కూడా ఆన్సర్స్ వెతుకుతున్నారు. అంటే మీ పర్సన్కి ఆన్సర్స్ దొరికాయి. సో రియలైజేషన్ అనేది మీ పర్సన్కి వచ్చింది. నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ సిచ్యువేషన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్నట్టు అనుకుంటున్నారు అని చెప్పేసి. కంట్రోల్లోకి తెచ్చుకోవాలని అనుకుంటున్నారంటే నెగిటివ్గా థింగ్స్ కాదు, మొత్తం పాడైపోయిన సిచ్యువేషన్ అంతా మంచిగా చేయాలి అన్నట్టు. సో నెగిటివ్గా అనుకోకండి. ఇక్కడ చూసారు కదా టూ ఆఫ్ పెంటకిల్స్, బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేయాలి ఈ కనెక్షన్లో అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో మిమ్మల్ని హై ప్రిస్టెస్ ఎనర్జీలో అయితే మీ పర్సన్ చూస్తున్నారు అన్నట్టయితే నాకు అర్థమవుతుంది. ఇందాక చెప్పాను కదా మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేస్తున్నారు, పేజ్ ఆఫ్ వాన్స్ అంటేనే మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేస్తున్నారు, మీరు ఈ రేంజ్లో ఉన్నారు అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అందుకే మీకు అట్రాక్ట్ అవుతున్నారు మీ పర్సను. సో ఇలానే ఉండండి, మీ ఎనర్జీని అయితే చేంజ్ చేసుకోకండి. మీరు ఇలాంటి ఎనర్జీలోనే, అదే ఇలా హై ఎనర్జీలోనే ఉంటే మీ పర్సన్ మీ దగ్గరికి త్వరగా వస్తారనమాట. ఓకే, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, మీరు మీ మీద మీరు వర్క్ చేసుకోండి, మీ మీద మీరు వర్క్ చేసుకొని మీరు మీరు ఇంప్రూవ్ అయితే, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే మీ పర్సన్ ఆటోమేటిక్గా వస్తారని చెప్పేసి అన్నాను కదా. మీరు లో ఎనర్జీలో ఉండకండి అని చెప్పేసి. మీరు ఎప్పుడు వస్తారు మా పర్సన్, మా పర్సన్ కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, మేము చేసిన రిప్లై లేదు, ఇలాంటివన్నీ ఆలోచించకండి. అలాంటి లో ఎనర్జీలో నుంచి మీరు బయటికి వస్తేనే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు. ఓకే, మీరు అలా రెసిస్ట్ చేస్తూ ఉన్న కొద్దీ మీ రీయూనియన్ అనేది ఇంకా దూరం అవుతూనే ఉంటుంది. అందుకే చెప్తున్నాను, సరెండర్ చేయండి యూనివర్స్కి. సరెండర్ చేసి మీ మీద మీరు వర్క్ చేసుకోండి. మీ మీద మీరు వర్క్ చేసుకొని మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే, మీరు హై ఎనర్జీలోకి అనేది ట్రాన్స్ఫార్మ్ అయితే మీ పర్సన్ ఆటోమేటిక్గా మిమ్మల్ని రీచ్ అవుతారు. ఓకేనా? Sorry, Ace of Swords, Three of Pentacles, okay, three of Swords, number three కొంచెం ఎక్కువ వస్తుంది. కమ్యూనికేషన్ అయితే మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. Three three two times three వచ్చింది, అది కూడా ఒకేసారి బ్యాక్ టు బ్యాక్. సో మీ పర్సన్ ఏంటంటే ప్రీవియస్గా జరిగిన నెగిటివ్ థింగ్స్ని అన్నిటినీ ఏమంటారు మర్చిపోయేలాగా చెయ్యాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నా. అంటే ఏంటంటే పాస్ట్లో ఉన్న నెగిటివిటీని అన్నిటినీ, ఏమన్నా జరిగిన గొడవలు ఇవన్నిటి కూడా అవన్నీ వదిలేసి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. ఆ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఈ కనెక్షన్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో చూసారు కదా, చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. ఈ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే స్ట్రక్కింగ్ ఎనర్జీ. ఈ స్ట్రక్ ఎనర్జీలో నుంచి, ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి. మీరిద్దరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, ఇదేంటంటే టీం వర్క్ అనమాట, team work related card. So మీరిద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఈ కనెక్షన్ని పాజిటివ్గా టర్న్ చేసుకోవాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. దానికి రీజన్ మీరు చేంజ్ అవ్వడం. సో మీరు మీ మీద వర్క్ చేసుకొని మీరు చేంజ్ అవుతూ ఉంటే ఇలానే మీ పర్సన్ అయితే చేంజ్ అవుతూ మీ దగ్గరకు వస్తారు. ఓకేనా? సో ఇంకా చూద్దాము. Okay, seven of pentacles, justice, okay, eight of wands. నేను ఇందాక చెప్పాను కదా మీ person overall energy new beginning చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు అని చెప్పేసి. అంటే మీరు ప్రీవియస్గా పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ అయితే ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మీరు ప్రీవియస్గా మీ పర్సన్ మీద ఎక్కువ love చూపించి ఉంటే, ఆ పర్సన్ మీకు అంతే love ఇవ్వకుండా ఇగ్నోర్ చేసి ఉంటే మాత్రం ఇప్పుడు ఆ love ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే మీకు జస్టిస్ అయితే చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు ఈ రిలేషన్లో. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఈ కనెక్షన్లో వర్క్ చేయాలి అన్నట్టు కూడా అనుకుంటున్నారు. ఇదేంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు అనే కార్డు అనమాట, ట్రావెలింగ్ కార్డు. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీకు జస్టిస్ ఇవ్వాలి, మీరు ఇన్ని రోజులు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో మీరు ఇదే ఎనర్జీలో ఉండండి, పాజిటివ్ ఎనర్జీలో హై వైబ్రేషన్ మెయింటైన్ చేయండి. మీ పర్సన్ చాలా చాలా తొందరగా మీ దగ్గరకు వస్తారు. ఓకే ఓకే సో నేను ఇందాక చెప్పాను కదా, మీరు మీ గోల్స్ మీద, మీ ప్యాషన్స్ మీద వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు అని చెప్పేసి. మీ పర్సన్ ఇంకా ఏమనుకుంటున్నారు అని అంటే మీరు కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇదేంటంటే ఈ కార్డు డెత్ కార్డు పాజిటివిటీని చేస్తుందన్నమాట. డెత్ అంటే ఏదో డెత్ అని చెప్పేసి నెగిటివ్గా అనుకోకండి. ఇది పాజిటివిటీని ఏమంటారు, పాజిటివిటీని చూపిస్తుంది అనమాట. పాజిటివిటీని చూపిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే మీరు కంప్లీట్గా చేంజ్ అయ్యారు, మీరు ప్రజెంట్ అంటే పాస్ట్లో ఉన్న హడల్స్ని అన్నిటినీ క్రాస్ చేసి వెళ్ళిపోయారు, మీరు మీ మీద వర్క్ చేసుకుంటున్నారు, మీ ఫినాన్షియల్ గ్రోత్కి వర్క్ చేసుకుంటున్నారు అన్నట్టయితే మీ పర్సన్ చూస్తున్నారు. అంటే ఏంటంటే మీరు ప్రీవియస్గా మీ పర్సన్ మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టేసి మీ కెరీర్ గురించి కానీ మీ ఏమంటారు మీ హెల్త్ గురించి కానీ ఇలాంటివన్నీ ఏమీ పట్టించుకోకుండా ఓన్లీ మీ పర్సన్ మీదనే కాన్సన్ట్రేట్ చేశారు అన్నట్టయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. సో మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కంప్లీట్ చేంజ్ అయినట్టు చూస్తున్నారనమాట. అంటే మీరు కంప్లీట్గా చేంజ్ అయ్యారు. ప్రజెంట్ మీకు కావాల్సింది పీస్. మీరు ప్రజెంట్ అప్ అండ్ డౌన్స్ నుంచి బయటికి వచ్చేసి ఒక పాజిటివిటీలోకి అయితే ఎంటర్ అయ్యారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ మీరు మీ ఫినాన్షియల్ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు అన్నట్టయితే మీ పర్సన్ చూస్తున్నారు. అంటే ఏంటంటే ఈ స్ట్రక్కింగ్ ఎనర్జీ నుంచి మీరు ఎగ్జాస్ట్ అయిపోయి అందులో నుంచి బయటికి రావాలి అనేసి, బయటికి రావాలని కూడా కాదు, యాక్చువల్లీ బయటికి వచ్చారు అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే బయటికి వచ్చేసి మీ మీద మీరు వర్క్ చేసుకుంటున్నారు, మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేసుకుంటున్నారు, మీ కెరీర్ మీద వర్క్ చేసుకుంటున్నారు అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. సో ఇలానే థింక్ చేయనివ్వండి, మీరు ఇలానే మీ మీద మీరు వర్క్ చేసుకోండి. అప్పుడైతే మీ పర్సన్ మీకు ఇంకా అట్రాక్ట్ అయ్యి చాలా త్వరగా మీ రీయూనియన్ అనేది అయితే జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీరు లో ఎనర్జీలో ఉండకండి. ఆ పర్సన్ ఎందుకు మెసేజ్ చేయట్లేదు, ఎందుకు కాల్ చేయట్లేదు అని చెప్పేసి మాత్రం అలానే ఉండకండి నెగిటివ్ ఎనర్జీలో. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను వీడియోస్లో అంటే, నేను కమెంట్స్ చూస్తూనే ఉన్నాను కదా, మా పర్సన్ కాల్ చేయలేదక్క, మెసేజ్ చేయలేదక్క, మాట్లాడి ఇయర్స్ అయిందక్క. సో ఇలా ఆ పర్సన్కి స్పేస్ ఇవ్వండి కొంచెం. ఆ పర్సన్ అనలైజ్ చేయాలి. మీరు ఎన్ని రోజులు ఆ పర్సన్ వెంట పడుతూ ఉంటారో, ఆ పర్సన్ని రెసిస్ట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. మీ పర్సన్ అంతకు మీ పర్సన్ మీ వాల్యూ రియలైజ్ అవ్వాలి. మీ అలా రియలైజ్ అవ్వాలి అంటే మీ మీద మీరు వర్క్ చేసుకోండి. ప్రజెంట్ మీ మీద మీరు వర్క్ చేసుకొని మీరు ఆ పర్సన్ love చేయడానికి వర్తి అన్నట్టు ప్రూవ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఓకే, సో ఇక్కడ చూసారు కదా లవర్స్ కార్డు. నేను మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, మీరు వర్తి అని చెప్పేసి ప్రూవ్ చేసుకోండి అని అన్నానా. లవర్స్ కార్డు మీ పర్సన్కి ఏంటంటే మీరు ప్రూవ్ చేయాలి తనకు మీరు కరెక్ట్ తనకు మీరు కరెక్ట్ అన్నట్టు. అలా ప్రూవ్ చేసుకుంటే మీ పర్సన్ ఆటోమేటిక్గా మీ దగ్గరకు వచ్చేస్తారు. సో ఇందాక చెప్పాను కదా ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ కార్డు మళ్ళీ ఇదే కార్డే వచ్చింది. సో అందులో నుంచి బయటికి రావాలి, మీరు ఎనర్జీలో నుంచి బయటికి వస్తున్నారు అని చెప్పేసి అయితే, అంటే నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చేసి ఈ క్వి కింగ్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, మీరు మీ ఫినాన్షియల్ కండిషన్ గురించి మీ కెరీర్ గురించి ఫోకస్ పెడుతున్నారు అని చెప్పేసి అవుట్కమ్ అనేది కూడా నాకు ఇదే చూపిస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటికి వచ్చేసి మీ ఫినాన్షియల్ కండిషన్స్ మీద మీరు ఫోకస్ చేసి మీ మీద మీరు వర్క్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు అన్నట్టయితే చెప్తుంది. సో యూనివర్స్ కూడా ఇదే చెప్తున్నారు చూడండి, కార్డ్స్ కూడా అన్నీ ఇవే వచ్చాయి. నేను చెప్తున్నానని మాత్రమే కాదు, సో యూనివర్స్ కూడా ఇదే చెప్తుంది కదా. సో కార్డ్స్ అన్నీ కూడా ఇలానే వచ్చాయి. చూస్తే మీరు స్టార్టింగ్ నుంచి మొత్తం మీ పర్సన్ feelings కానీ మీరు కానీ ఎలా అయినా చూసుకోండి. ఇక్కడ ఏంటంటే పాస్ట్లో వీడియోస్ చేసినప్పుడు మీ పర్సన్ మీరు లో ఎనర్జీలో ఉన్నప్పుడు వేరేలా థింక్ చేస్తుండే, కానీ ఇప్పుడు మీ పర్సన్ మీరు హై ఎనర్జీలోకి వచ్చాక తన feelings చేంజ్ అవుతూ వస్తున్నాయి. అంటే ఏంటంటే మీ ఎనర్జీని మీరు చేంజ్ చేసుకుంటూ ఉంటే పాజిటివ్గా ఆ పర్సన్ కూడా పాజిటివ్గా చేంజ్ చేంజ్ అవుతూ మీ దగ్గరికి వస్తారనమాట. Okay, so the Empress card చూపిస్తుంది bottom of the deck. Outcome అయితే ఇలా ఉంటుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది ఇక్కడ. అంటే ఏంటంటే విత్ ఇన్ నైన్ మంత్స్ మీకైతే మీ కనెక్షన్లో గ్రోత్ అండ్ స్టెబిలిటీ ఇవన్నీ ఉంటాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. మీరు మీ మీద మీరు వర్క్ చేసుకోండి. నైన్ మంత్స్ అన్నాను కదా అని చెప్పేసి అన్ని రోజులు వెయిట్ చేయాలా అని చెప్పేసి అట్లా అనుకోకండి. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది. నాకు జస్ట్ ఇక్కడ కనెక్షన్లో మీకు లిమిట్ నైన్ మంత్స్ అన్నట్టు జస్ట్ ఇది మ్యాక్స్ లిమిట్ అనమాట. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ అగైన్ త్రీ, నేను ఇందాక చెప్పాను కదా త్రీ ఎనర్జీ చాలా వస్తుంది. సో మీ దగ్గరికి ఒక కమ్యూనికేషన్ అయితే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఇక్కడ అదే చూపిస్తుంది. ఇక్కడ నెంబర్ త్రీ ఏంటంటే మీకు కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ నుండి, బట్ కాకపోతే మీ మీద మీరు వర్క్ చేసుకున్నప్పుడు ఆ కమ్యూనికేషన్ అనేది చాలా తొందరగా వస్తుంది. లేదు అనుకోండి నె నెగిటివ్ ఎనర్జీలోనే మీరు ఉంటే మీ రీయూనియన్ కూడా లేట్ అవుతూ ఉంటుంది. అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు రీయూనియన్ త్వరగా కావాలి అని అనుకుంటే మీరు డివైన్కి యూనివర్స్కి సరెండర్ అయ్యి మీ మీద మీరు వర్క్ చేసుకోండి, మీ కెరీర్ మీద మీరు వర్క్ చేసుకోండి, మీరు షైన్ అవ్వండి. ఆటోమేటిక్గా మీ పర్సన్ మిమ్మల్ని అయితే రీచ్ అవుతారు. ఓకే, సో మీ పర్సన్ చెప్పాలనుకుంటే love మెసేజెస్ అయితే చూద్దాము. ఎందుకంటే అంతా మొత్తం రీడింగ్ అంతా పాజిటివ్గా వచ్చింది కదా, అందుకే. I see why everything happen the way it did. నేను ఇందాక చెప్పాను కదా ఈ హెర్మెట్ కార్డ్ తోటి రియలైజేషన్ వచ్చిందని చెప్పేసి. సో ఈ పర్సన్ కూడా అదే థింక్ చేస్తున్నారనమాట. రియలైజేషన్ అనేది ఈ పర్సన్కి వచ్చింది యాక్చువల్లీ. సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీరు పాజిటివ్ ఎనర్జీలోనే ఉండండి, పాజిటివ్గా అయితే థింక్ చేయండి. నెగిటివ్ అయితే మళ్ళీ నెగిటివ్గా అయితే మీరు టర్న్ అవ్వకండి. ఓకే, నాకు తెలిసి ఇక్కడ చాలామంది ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. సో మీరు ట్రాన్స్ఫార్మ్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి చాలా త్వరగా రీచ్ అవుతారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి, పాజిటివ్గా టర్న్ అవ్వండి. మీ గోల్స్ మీద, మీ ప్యాషన్స్ మీద, మీ కెరీర్ మీద అయితే మీరు వర్క్ చేసుకోండి, మీ మీద మీరు వర్క్ చేసుకోండి. Okay, I want to take a trip with you. Me person మీతోటి ట్రిప్కి వెళ్ళాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. I need more time. మీ పర్సన్కి కొంచెం టైం కావాలన్నట్టయితే అడుగుతున్నారు. సో ఇక్కడ చెప్పాను కదా ఏటా స్క్వాడ్ తోటి ఎనర్జీ తోటి మీ పర్సన్ బయటికి రావాలి అంటే కొంచెం టైం కావాలి అన్నట్టయితే అడుగుతున్నారు. సో కొంచెం స్పేస్ ఇవ్వండి, ఆలోపు మీ మీద మీరు వర్క్ చేసుకోండి. Okay, even though we're not together I just can't see you can't see myself letting you go. So me person మీరు కాంటాక్ట్లో లేకపోయినా కూడా మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే తన నుండి మీరు దూరంగా వెళ్ళిపోవడం ఆ పర్సన్కి ఇష్టం లేదు అన్నట్టయితే చెప్తున్నారు. సో చూసారు కదా మీ పర్సన్ మీ మీద పొసెసివ్నెస్ కూడా ఉంది. నేను ఇందాక చెప్పాను కదా టూ ఆఫ్ కప్స్ తోటి love అయితే మీ పర్సన్కి మీ మీద ఉంది అని చెప్పేసి. సో ఇక్కడ మళ్ళీ అదే మెసేజ్ అనమాట, దానికి రిలేటెడ్ మెసేజ్. దూరంగా ఉన్నా కూడా ఆ పర్సన్ మీని మీరు let go చేయాలని అంటే ఆ పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు అనమాట.
I don't desire anyone the way I desire you. Again same message. ఈ పర్సను మీ గురించి థింక్ చేస్తున్నట్టు, మిమ్మల్ని కావాలనుకున్నట్టు లైఫ్లో ఎవరిని అట్లా అనుకోలేదు అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. It doesn't feel right being apart from you. మీకు మీ నుండి దూరంగా ఉండడానికి ఈ పర్సన్ ఇష్టపడట్లేదు అనమాట. I have inner childhood wounds. Okay, so ఈ పర్సన్కి చిన్నప్పటి నుంచి ఏవో సమ్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇష్యూస్ ఇన్ the sense ఆ పర్సన్కి ఇష్యూస్ కాదు, చైల్డ్హుడ్ వౌండ్స్ ఏవో ఉన్నాయి, వాటి నుండి బయటికి రావాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఆ బయటికి వస్తే ఆ పర్సన్ ఎనర్జీ చేంజ్ అవుతుంది అన్నట్టు. I talk to you a lot in my head. మీతో డైరెక్ట్గా మాట్లాడకపోయినా మీతో ఏం చెప్పాలి అని చెప్పేసి ఆ పర్సన్ అంతగా ఆ పర్సన్ తన బ్రెయిన్లో మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. I want to hold you. మిమ్మల్ని హోల్డ్ చేయాలి, మిమ్మల్ని దూరం చేసుకోవడం ఇష్టం లేదు అన్నట్టయితే చెప్తున్నారు. You deserve better than anything I can offer. So <coughs> me person మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి ఇది కూడా రీజన్ అయి ఉండొచ్చు. మీరు ఎక్కువ డిజర్వ్ చేస్తారు, ఆ పర్సన్ అదే ఆఫర్ చేయలేరు అని చెప్పేసి కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. సో అదే చెప్తున్నారు. You are too good for me. Me person మిమ్మల్ని తనకి కరెక్ట్ అన్నట్టయితే అనుకుంటున్నారు. ఓ ఒక్క మెసేజ్ చూడాలనుకుంటే రెండు వస్తాయి. So don't be so ఇన్స ఇన్సెక్యూర్ సారీ ఇన్సెక్యూర్ అయితే మరీ అంత ఇన్సెక్యూర్ అవ్వకు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు చెప్తున్నారు. Let me pursue you. మిమ్మల్ని అచీవ్ చేయనివ్వండి అన్నట్టయితే అడుగుతున్నారు ఈ person. My heart belongs to you. ఇందాక చెప్పాను కదా don't be insecure అని చెప్పేసి, ఈ పర్సన్ గురించి మీరు నెగిటివ్ ఏమన్నా ఆలోచిస్తూ ఉంటే ఆ పర్సన్ అయితే చెప్తున్నారు my heart belongs to you అని చెప్పేసి. అంటే తన తన హార్ట్ మీకే సొంతం అన్నట్టయితే చెప్తున్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని అందుకే ఇన్సెక్యూర్ అవ్వకండి వేరే వాళ్ళ విషయంలో అన్నట్టు, అంటే మేబీ వేరే వాళ్ళతో మాట్లాడినా అలా మీరు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటే అలాంటివన్నీ ఏం పెట్టుకోకండి డౌట్స్ అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే ఏంటంటే ఫైనల్గా ఈ పర్సన్కి మీ మీద love అయితే ఉంది అండ్ మీ దగ్గరికి రావాలి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని పాజిటివ్గా థింక్ చేస్తున్నారు, మిమ్మల్ని అచీవ్ చేయడానికైతే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు అండ్ పాజిటివ్ feelings అయితే ఉన్నాయి ఈ పర్సన్కి. జస్ట్ కొంచెం అయితే టైం ఇస్తే నేను నీ దగ్గరకు వస్తానన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. చాలా చాలా పాజిటివ్ feelings ఉన్నాయి. అందరూ వీడియోని లైక్ చేయండి అండ్ కింద అఫర్మ్ చేయండి, అంటే కింద కమెంట్ చేయండి I I claim this positive energy అని చెప్పేసి క్లెయిమ్ చేయండి అండ్ thank you చెప్పండి యూనివర్స్కి. ఇలా చేస్తే ఏంటంటే మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ ఇచ్చారనుకోండి, మీకు ఇంకా ఇంకా బ్లెస్సింగ్స్ వస్తాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీడియోని అందరూ లైక్ చేయండి, కింద కమెంట్ చేయండి, అందరూ అఫర్మ్ చేయండి, సో that మీకు పాజిటివిటీ అనేది ఇంకా తొందరగా రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ అంతేకాదు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని అయితే పక్కా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళ లైఫ్లో కూడా పాజిటివిటీని స్ప్రెడ్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.